హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. ఇంకా నేను ఏం షూట్ చేశాను, వంట ఏం చేశాను అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూసారు కదా, కొబ్బరి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలు అయితే తీసాను, వడగడుతున్నాను అనమాట. దీంతో నేను ఏం వంట చేస్తున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను మొత్తం కూడా. ఓకే, ఇక్కడ నేనైతే కొబ్బరి పాలు మొత్తం ఒక గిన్నెలోకి అయితే వడగట్టుకుంటున్నాను అనమాట. Kobbari pulov చేద్దామని చెప్పేసి చాలా బాగుంటుందండి. ఇంకా కొబ్బరితో చేసింది స్వీట్ అయినా హాట్ అయినా ఏదైనా మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది కదా. సరే ఒకసారి చేద్దామని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా పాలు అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకొని ఇట్లా పాలు అయితే తీస్తున్నాను అనమాట. దీని నిండా తీసానండి పాలు, దీని నిండా వస్తాయి. మేము ఇద్దరమే, అంటే నాను కొంచెమే తింటాడు కాబట్టి ముగ్గురికి సరిపోయేంత ఒక కాయ అయితే సరిపోయింది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఒక టూ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఆ పిప్పి అనేది ఉట్టిన పడేయచ్చు, దాంట్లో ఏమీ ఉండదండి. వాటర్ అంతా తీసేసుకున్నాక పాలు, కొబ్బరి పాలు తీసేసుకున్నాక ఇంకా అల్లేముంటుంది కదా. ఓకే, పాలు అయితే తీసి పక్కన పెట్టాను. నేనైతే ఇంకా అప్పటికప్పుడు ఫోన్ చేసి చికెన్ అయితే తెప్పించాను అనమాట.
హాఫ్ కేజీ చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేశానండి. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా
వేసేసుకున్నాను. ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్ ఇప్పుడు వేస్తున్నాను చూడండి. అందులో అల్లం, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్స్ ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఇంకా ఇందులోకి అయితే యాడ్ చేశాను. పసుపు, ఇంకా వేయాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాను, చూపించాను కదా. ఇవన్నీ వేసేసుకుంటే కర్రీ టేస్ట్ ఉంటుంది. కొంతమంది కంప్లీట్గా అవాయిడ్ చేస్తారండి, అల్లం అనేది వేసుకోరు. ఓకే, అల్లం వేసుకుంటే దాని టేస్ట్ వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. కంపల్సరీగా వేస్తాను. అల్లం లేదు అనుకుంటే ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా అన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసాను ఒక పది నిమిషాలు. ఆ తర్వాత రెండు గిన్నెలు పెట్టేశానండి కర్రీకి, రైస్కి. జస్ట్ ఇరవై నిమిషాలలో అయిపోతుంది. ఇంక ఇది వండిన తర్వాత అది, అది వండిన తర్వాత ఇది ఎందుకు చెప్పండి, మనం ఎట్లాగో ఇలానే ఇక చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా. గ్యాస్ పొయ్యి దగ్గర ఉంటాం కదా, ఇంకా రెండు ఒకసారి చేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఫస్ట్ నేను ఆనియన్, కొత్తిమీర, ఏమంటారు పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడేమో బగారా ఆకు, దాల్చిన చెక్క ఇవి ఉంటాయి కదా, బగారా దినుసులు మసాలా అవన్నీ ఆయిల్లోకి యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇవి వేసుకోవాలి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి బగారా రైస్ కానీ నెక్స్ట్ ఇలాంటి పులావ్ చేసుకోవడానికైనా ఇవి చాలా మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ ఉండాలి. ఇందులో ఏది ఒకటి మిస్ అయినా కొంచెం టేస్ట్ అనేది తగ్గుతూనే ఉంటుంది. ఓకే, చూసారు కదా, నేనైతే ఇంక అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని మంచిగా వేయించుతున్నాను. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకున్న తర్వాత ప్రాసెస్ ఏందనేది చూసేద్దాము. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసాను. అల్లం వేసుకోవాలండి రైస్లో కూడా, అన్నంలో కొంచెం తక్కువ వేసుకుంటారు కానీ మంచిగానే వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు అల్లం పేస్ట్ వేసుకోవాలి. నా దగ్గర లేకుండా అయిపోయిందండి, మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి ఒక వారం రోజులకు సరిపడా. ఇంకా ఇక్కడ చూసారా, కర్రీ కూడా స్టార్ట్ చేశాను. ఆయిల్ తీసుకున్నాను, కంప్లీట్గా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగా, ఎండుమిర్చి వేసాను. ఇంకా ఇందులో ఆనియన్స్ అనేది వేయట్లేదు కదండి, మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది చికెన్లో కలిపేసాము. ఇంకా డైరెక్ట్ చికెన్ యాడ్ చేస్తున్నాను అనమాట. చికెన్ అంతా ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. దీనిపైన మూత వేసుకోవాలి అండి. ఈ గిన్నె ఎప్పుడో ఒకసారి యూస్ చేశాను కాబట్టి మూత ఎక్కడ పెట్టానో అసలు దొరకలేదు నాకు ఒక టూ మినిట్స్ వరకు. సరే, అదంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని మూత కూడా వేసేసాను. తర్వాత ఇక్కడ మనకి తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా బగారా రైస్కి, సారీ కొబ్బరి పులావ్కి. తర్వాత నానబెట్టిన రైస్ అయితే ఇందులోకి యాడ్ చేశాను అనమాట. ఈ రైస్ అనేది నేను కొబ్బరి తురుముకునేటప్పుడే నానబెట్టుకున్నానండి. అంటే ఇక పై పై పనులన్నీ అయిపోయేసరికి ఇవి నానుతాయి కదా, మనం వెంటనే వంట చేసుకోవచ్చు అని చెప్పేసి రైస్ అయితే కడిగి నానబెట్టాను. ఇక్కడ చూసారా, కొబ్బరి పాలు అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఫస్ట్ రైస్ వేసుకున్నాను, తర్వాత కొబ్బరి పాలు వేస్తున్నాను అనమాట. కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్, మసాలా మసాలా కూడా టేస్ట్ కొరకే అండి, చాలా బాగుంటుంది, ఘాటు ఏమి ఉండదు, బాగుంటుందండి, మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి దీని స్ట్రక్చర్ ఎలా ఉందో చూడ్డానికి, అసలు టేస్ట్ అయితే భలే ఉంటుందండి. వండుతుంటేనే మంచి స్మెల్ అరోమా వస్తుంది. కొబ్బరి అనేది అంత బాగుంటుంది అసలు, స్వీట్కైనా హాట్కైనా చెప్పాను కదా, చాలా చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎవరైనా చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వాటర్ బదులు మనం కొబ్బరి పాలు ఇట్లా తీసుకొని చేసుకుంటే వండుతుంటేనే మాకు ఇల్లంతా స్మెల్ వస్తుంది మంచిగా. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇంకా చికెన్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది.
మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుందాం సిమ్ ఫ్లేమ్లో. ఈ లోపు అయితే నేను గోంగూర కట్ చేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటానండి. ఈ మధ్య నేనైతే చికెన్లో ఎక్కువ గోంగూర వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఎక్కువ
ఎక్కువ మంది మటన్లో వేసి వండుకుంటారు కదా అండి, అలా కూడా బాగానే ఉంటుంది. చికెన్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, అలా రాకుండా మనం గోంగూర వేసుకున్న చుక్కకూర వేసుకున్న స్మెల్ అనేది కంప్లీట్గా పోతుంది. స్మెల్ ఎందుకు వస్తుందంటే మనం అల్లం పేస్ట్ కానీ మసాలా కానీ కారం ఇలాంటి స్పైసెస్ ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం వేసుకుంటారు, అందువలన స్మెల్ వస్తుంది. నాన్ వెజ్ అంటే స్పైసీగా ఉండాలి, మసాలాలు ఉప్పు కారం మంచిగా వేసుకోవాలి. ఎక్కువ అంటే ఓ ఎక్కువ వేసుకోవడం కాదు, కానీ మనం ఎంత తింటామో అంత వేసుకుంటే స్మెల్ అనేది రాకుండా పోతుంది. నాన్ వెజ్ అంటేనే ఇంకా స్పైస్ ఉండాలి. అట్లా మనం ఏం వేసుకోకుండా తక్కువ తక్కువ వేసి చేసుకుంటే స్మెల్ వస్తుంది, నీసువాసన. అలా వేసి చేసుకునే వాళ్ళకైతే ఇట్లా గోంగూర కానీ చుక్కకూర కానీ వేసుకొని చేసుకోవడం వలన స్మెల్ అనేది కంప్లీట్గా రాదు, బాగుంటుంది. కూర కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా కింద ఉండే వాళ్ళు పిల్లలు వచ్చారండి. చిన్న పాప మా బాబు దంటకు వచ్చింది, పైనుంచి కింద నుండి పైకి వచ్చింది వాళ్ళ అక్కని తీసుకొని. ఎప్పుడైనా వస్తుందండి మా బాబుతో మంచిగా ఆడుకుంటుంది. ఓకే, ఇక్కడ చూసారు కదా, నేనైతే గోంగూర కట్ చేసుకొని వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే బాగుండదు, మరీ పుల్లగా ఉంటుంది, బాగుండదు. నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉండదు అనమాట. కొంచెమే వేసుకోవాలి, ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఓకే, మూత పెట్టేసుకొని టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూడండి మనకి ఇలా వచ్చింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. చూడండి దీని కలర్ స్ట్రక్చర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా నాకు Kobbari pulov కూడా రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేయకుంటే ఈసారి అయితే ట్రై చేసుకొని తినండి. నాకైతే వన్ అవర్ టైం పట్టిందండి రెండు చేయడానికి. అంటే కొబ్బరి మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలి కదా, అది కొంచెం ప్రాసెస్ టైం పట్టింది అనమాట. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను. నానుకైతే తినిపించి తర్వాత మేమిద్దరం తినేస్తాము. ఇలా తినాలి అనుకుంటే నేనైతే అసలు అంతే, ఇంకా ఫిక్స్ అయిపోతే వెంటనే అన్ని ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకొని వంట అయితే చేసుకుంటానండి. ఖచ్చితంగా వారంలో టూ are three times ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే. ఇంకా చూసారు కదా కర్రీ అయితే ఎంత బాగుందో. నేను చికెన్ తెప్పించానంటే ఖచ్చితంగా అందులో లివర్ ఉండాల్సిందే అండి. అంత సాటిస్ఫైడ్గా ఉండదు నాకు లివర్ తినకపోతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇక భోజనాలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నా వంట నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను.